సమస్యతో బాధపడుతున్నారా ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్లో శాశ్వత పరిష్కారం ఇప్పుడే సంప్రదించండి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకో పాలగోకు బాయ్ బాయ్ చెప్పి సైకిల్ గ్లాస్ కమలం పాలన మనందరం కలిసికట్టుగా తీసుకొచ్చాం గెలిచిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం ఇప్పటివరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం పనులు ప్రారంభించాం దాంట్లో భాగంగా ఈ రిలయన్స్ ఎనర్జీ ప్రాజెక్ట్ కానివ్వండి ఎన్టీపీసీ కానివ్వండి భారతదేశంలోనే అతి పెద్ద ఆసిల్లర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి బీపీసీఎల్ టాటా పవర్ టీసీఎస్ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ లాంటి అనేక కంపెనీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తే ఆ కుటుంబం పరిస్థితి మారుతుందని బలంగా నమ్ముతుంది ఎన్డీఏ ప్రభుత్వం పేదరికం లేకుండా చేయాలంటే ఉద్యోగాలే కల్పనగా మనందరం ముందరికెళ్ళాలి నా సింగిల్ టార్గెట్ ఒకటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రులు కల్పిస్తామే దానికోసం ఎక్కడికైనా వెళ్తాను ఎవరినైనా కలుస్తానని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా ఇంకా రిలయన్స్ ఫౌండర్ ధీరుభాయ్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అనుబంధం ఉండేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్లే ముందల ముంబైకి వెళ్తే అది తెలుసుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఇంటికి రమ్మని కోరారు ఆనాడు మీటింగ్లో టెలికాం రంగంలో మార్పులు వస్తున్నాయి సంస్కరణలు వస్తున్నాయి టెలికాం రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి అని కోరుతం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డావోస్కి ఐదు రోజులు తిరిగి వచ్చిన తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు ఆనాడే ప్రకటించారు రిలయన్స్ కంపెనీ టెలికాంలో లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతానని అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో ఆనాడు ధీరుభాయ్ అంబానీ గారు టెలికాం రంగంలోకి అడుగు పెట్టారు ఆ తర్వాత అనుబంధం రిలయన్స్ చైర్మన్ ముఖేష్ అంబానీ గారితో కూడా కొనసాగింది ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ముఖేష్ అంబానీ గారితో అనంతగా అనంత్తో అదేవిధంగా ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పిఎంఎస్ ప్రసాద్ గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కోరుతం జరిగింది వాళ్ళకి ఒకటే చెప్పా ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏంటో చేసి చూపిస్తానని హామీ ఇస్తాం జరిగింది వాళ్ళు నన్ను ఒకటే కోరారు ఒక పాలసీ తీసుకురండి అని వాళ్ళు కోరితే నేను అనంతకు ఒక ప్రామిస్ చేశా ఇరవై ఒక్క రోజుల్లో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొస్తానని చెప్తాం జరిగింది వేదికమైన ఉన్న గొట్టపడి రవి గారి నాయకత్వంలో విజయానంద్ గారు నేను అందరం కలిసి ముప్పై రోజుల్లో ఈ పాలసీ తీసుకొస్తాం జరిగింది పాలసీ తీసుకొచ్చిన తర్వాత నేను రవి అన్న కూర్చుని మొదటి ప్లాంట్ మొదటి వంద ప్లాంట్లు మన ప్రకాశం జిల్లాకి తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది